ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు మీకోసం మేము డాక్టర్ పేషంట్ ఇంటరాక్షన్ అనే ఒక కార్యక్రమాన్ని సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి శుక్రవారం ఉదయం 12 గంటల నుండి 1 గంట వరకు రోగుల యొక్క బంధువులతో సూపరింటెండెంట్ మరియు సంబంధిత వైద్యులు మాట్లాడటం, వారికి కౌన్సిలింగ్ ఇవ్వటం మరియు వారి యొక్క ఇబ్బందులను తెలుసుకుని తగు చర్యలు తీసుకోవడం, అదే విధంగా రోగులు ఆసుపత్రిలో పాటించవలసిన నియమ నిబంధనలు, వారి యొక్క బంధువులు పాటించవలసిన నియమాలు, ఆసుపత్రిని శుభ్రంగా ఉంచుట కొరకు పాటించవలసిన పద్ధతులు మొదలగు వాటి గురించి చర్చించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం ఇక మీద నుండి ప్రతి శుక్రవారం కూడా మధ్యాహ్నం 12 గంటలకు జరుగుతుందని డాక్టర్ ఎస్ఎస్వి రమణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమర్జెన్సీ మెడిసిన్ వైద్యులు, పేషెంట్ యొక్క బంధువులు పాల్గొన్నారు. వారి యొక్క సమస్యల్ని నేరుగా సూపరింటెండెంట్ కి తెలియజేశారు. సూపరింటెండెంట్ అక్కడే ఉన్న సమస్యలను పరిష్కరించారు.
అందుకే వచ్చాను నేను ముందుకి. ఎంఆర్ఐ ఎక్కడ ఉందో పలానా దగ్గర ఉంది, దానికి 20 నిమిషాలు పడితే పట్టి ఒక్కొక్క మనిషికి ఎంఆర్ఐ తీయడానికి వాళ్ళ కండిషన్ బట్టి 20 నిమిషాలు ఇచ్చారు. అంటే రోజుకి ఎంతమంది తీయగలం? ఆ మనసులో ఆ తర్వాత వచ్చిన నెక్స్ట్ డేకి వెళ్ళాల్సిందే. వాడు చావు బతుకు పరిస్థితి చేస్తాం. మా దగ్గరకు వస్తున్నారు బయలు వెంటనే అరపై తీసి బాగా బాగాలేదు, ఎంఆర్ఐ తీసుకుని పడతాడు, ఏం చెప్తా? పిల్లాడు వచ్చి ఇప్పుడే చేయాలి, ఇప్పుడే చేయాలి, ఇప్పుడే చేయాలి, అన్ని రికమెండేషన్లే. పిల్లాడు ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అయిపోతుంది. గవర్నమెంట్ హాస్పిటల్ ఈ హాస్పిటల్ బాగుంటుంది, ఎందుకు ఉండలేదు? దయచేసి మీరు కూడా ఎడ్యుకేట్ చేయండి మీ పిల్లలందరినీ. ఏం కావాలన్నా చూడు, ఎబ్బాయి ఎక్స్రే అడిగాడు, ఇక్కడ 8 ఎక్స్రే పెట్టాము, సరిపోట్లా. ఏం తెలుసా, ప్రతిదానికి ఎక్స్రే అడుగుతారు సార్, మేము కూడా రాస్తాం ఎక్స్రే, చిన్న పిల్లలు మళ్ళీ తేడా పోతాయి. కానీ మిషన్లు ఏం పెట్టేయాలి, అన్ని డిజిటల్, అన్ని డిజిటల్. అబ్బాయి మీకు భలే సెన్సిటివ్. పాత రోజుల్లో మనం చుక్కల్లాగా ఉండేవాడు, తిని పని 100 బతికేవాడు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, మిషన్లు ఒక్కోటి కోటి రూపాయలు, 2 కోట్లు తక్కువ లేదు. కొన్ని వేల మంది చేస్తే ఒక సంవత్సరంలో పాడైపోతుంది. మళ్ళీ కొత్త కొనాలంటే కష్టం అవుతుంది. అర్థమైందా? అయినా కూడా ప్రతి క్షణం ప్రభుత్వాన్ని తీసుకెళ్తా ప్రతి సమస్యని. ఎక్కువ ఎక్కువ మెషిన్లు కొంటున్నాం, అంత భయపడదు, మేమున్నాం. మీకు ఎక్స్రే బయట అయితే అసలు ప్రాబ్లం లేదు, ఎక్స్రేలు ఎన్నైనా తీయగలుగుతాం. బ్రహ్మాండంగా చేస్తాం. దయచేసి అర్థం చేసుకోండి. ఆల్రెడీ అడ్మిషన్ ఉంది, దానికి నిన్న కుదరలేదని వాళ్ళు వచ్చారు.
నీదే తప్పు, నువ్వు వెళ్ళిపోయావు. ఒక్క నిమిషం, సరే నీ తప్పు అంటే తప్పు పట్టట్లేదు నేను. నీకు కుదరకి వెళ్ళావు, ఓకేనా? నేను చెప్తున్నా అర్థమవుతుందా? కుదరకి వెళ్ళావు, కానీ ఇవాళ ఆ డాక్టర్ ఉంటారు ఇక్కడ 7 రోజులు ఏ డాక్టర్ చూస్తారు ఇక్కడ, అంత జనాభా వస్తారు. అర్థమైంది? ఆ డాక్టర్ ఉండడు ఇక్కడ, అందుకని నీకు దొరకరు డాక్టర్లు. అందుకని చెప్తున్నా దానికి ఒక సిస్టమ్ పెట్టమని. అదే చూస్తున్నాను నేను, దానికి అసలు ప్రాబ్లం కాదు. అడ్మిషన్ ఆల్రెడీ రాసింది నీకు, చూస్తాను కదా కంగారు. అదే చెప్తుంది ఏంటంటే నిన్న డాక్టర్ వాడు ఇక్కడ ఉండడు, అతన్ని కనపడు, అతను ఆపరేషన్ థియేటర్లో ఇంకో పనిలో ఉంటాడు. రోజుకో డాక్టర్ ఉంటారు ఇక్కడ ఓపీలో. అర్థమైందా? వాళ్ళ డాక్టర్ వాళ్ళ పేషెంట్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. ఈ కుర్రోడిని అడ్మిట్ చేశారు, ఇద్దరు అడ్మిట్ అయిపోకుండా వెళ్ళిపోయాడు, వాళ్ళు వస్తారు డాక్టర్ ఉండడు. అలాంటి సమస్య నీది ఏమనుకుంటున్నావు? అయితే ఆ డాక్టర్ దొరకడు కాబట్టి తిరుగుతూ ఉంటావు. నేను దొరికాను కాబట్టి నీకు నేను చెప్తున్న సొల్యూషన్, నేను అడ్మిట్ చేస్తాను, తీసుకెళ్ళి నన్ను చూడండి. ఇలాంటివి వస్తే ఓ పని చేయండి అబ్బాయి, మనం రండి, మనం ఇక్కడ మీకోసం మేము పెట్టాం కదా అబ్బాయి, మీకోసం మేమనే కౌంటర్ పెట్టాము. ఇట్లా నిన్న వచ్చిన వాళ్ళు ఇవాళ అడ్మిట్ అవ్వకూడదు అని ఉంటే ఇక్కడే అడగొచ్చు. నేను ఇక్కడ పెట్టాం కదా, అడ్మిషన్ రాదు ఆ యూనిట్ వాడు దొరకదు కదా, అడ్మిట్ చేయించండి. దానికి డాక్టర్లు ఉన్నారు. ప్రతిదీ మీకు చెప్పే చేస్తాము, ప్రతిదీ మంచిగా చేస్తాము. ఎక్కడ ఉండదు, ఎక్కడ అభావంతో ఉండొద్దు, అపనమ్మకంతో ఉండొద్దు. ఇది నేను చెప్తాను, అర్థం చేసుకోండి. మీరు ఈ హాస్పిటల్లో క్యాజువాలిటీ ఇప్పుడు మనం మాట్లాడుకున్న టైంలో ఈ గుంటూరు మొత్తంలో ఎవరి దగ్గర లేనన్ని పేషెంట్లు ఇక్కడ ఉంటారు. ఎందుకు వెళ్ళట్లేదు అక్కడికి? నమ్మకం లేదు, బయటికి వెళ్తే మన డబ్బులు కొట్టేస్తారనో, మన ప్రాణం కాపాడలేరనో. ఇక్కడికి మీరు నమ్మకంతో వస్తున్నారు. ఇక్కడ ఎట్లా ఉండాలి? మీరు అద్భుతంగా మాట్లాడాలి, చక్కగా పని చేయించుకోవాలి. పని చేయించుకోండి. మీరు ఎక్కడికైనా ఆఫీస్కి వెళ్తే పని చేయించుకోవట్లేదా? ఇక్కడ కూడా అంతే ఉండాలి. ఇక్కడ మేము చెప్పిన రూల్స్ పాటించాలి. ఇది మీ ఆసుపత్రి అనే భావంతో ఉండాలి. కాబట్టి మీరు క్యాజువాలిటీకి వచ్చినప్పుడు సంయమనంతో ఉండాలి. ఎందుకంటే పేషెంట్ సావు బతుకుల్లో చూస్తాం. క్యాజువాలిటీ అంటే డాక్టర్లు పని చేయనివ్వండి, డాక్టర్లు పేషెంట్ చూడనివ్వండి. లేట్ అవుతుంది ఏంటి, లేట్ గురించి మీకు ఏం తెలుసు? డాక్టర్లు అక్కడ చదువు.